హాయ్ అండి, నమస్తే అండి. అంతా బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ నన్ను ఆదరించాలని, అలాగే మన ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని, చిన్నలకైతే నా ఆశీర్వాదం, పెద్దలకైతే నా నమస్కారం ఇది స్వీకరిస్తారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు మరి Achamani Abiruchuluకి స్వాగతం అండి. ఈరోజు మనకి ఏం చేసుకుందామంటే, మరి అమ్మవారికి ఇష్టమైన గుడాన్నం. ఆమె లక్ష్మీదేవి గుడాన్న ప్రియ. అంటే గుడాన్నం, గుడాన్నానికి కావాల్సిన పదార్థాలు ఆవు నెయ్యి, బియ్యం, బెల్లం, కిస్మిస్, ద్రాక్ష పళ్ళు. ఈ అలంకరణకై మాత్రమే కానీ ఇవి వేయవలసిన పని లేదండి. కావలసినవి నీళ్లు, మంచినీళ్ళు. ఎందుకంటే ఆవిడకి పొయ్యి వెలిగించి ఇంకా గిన్నె గిన్నె పెట్టుకుంటున్నాను. ఈవేళ లక్ష్మీవారం కదా, అమ్మవారికి ప్రసాదం చేద్దామని. పూజ అయిందండి. ఇది ఏంటంటే నాకు సెల్ కొంచెం రాదు, ఇది ఏమన్నా అయిపోతే అర్థం అవ్వట్లేదు నాకు. అది ఏదో నొక్కేసాను, అది కొంచెం పాపం పక్కన ఉంటారో ఆ పిల్లలు చేసి పెట్టాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుని వచ్చాను. అందుకును పొద్దుటే చేయటం అవ్వలేదు. ఇప్పుడు చేసుకుని ఉంచుకుని సాయంకాలం పెడతాను మహాలక్ష్మికి. ఆవిడకి ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ, ఇలాగ ఆవు నెయ్యితో చేసిన గుడాన్నం కానీ ఆవిడకి ఇష్టం అనమాట అండి. కొంచెం ఒక రెండు చెంచాలు మూడు చెంచాలు నెయ్యి వేసుకుందాం, మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్నాం కదా, అప్పుడు ఇందులో బియ్యం వేసుకుని వేసుకుందాం. చూడండి చాలు. ఇవి బాగా ఇందులో ఇలాగ ఎర్రగా వేసుకోవాలి. ఎర్రగంటే చిటపటమంటాయి. చూద్దాం, ఇవి వేగాలన్నమాట అండి. ఇలాగ ఇలాగ ఆవిడకి చెప్పాను కదా మీకు, ఆవు పాలు పరమాన్నం ఈ కూడా అన్నం ఇష్టం. ఇయ్యే పెట్టమని దేవుడు చెప్పలేదు సుమండి. ఎందుకంటే శాస్త్రం పుట్టిన తర్వాత మనం పుట్టలేదు, మనం పుట్టిన తర్వాత శాస్త్రం పుట్టింది అని మనకి అనంతలక్ష్మి గారు కూడా చెప్పారు. డాక్టర్ అనంతలక్ష్మి గారు కూడా మనకి వివరంగా చెప్పారు. అది నిజమండి, వాస్తవం. మనం నాలుగు పువ్వులు పెట్టుకుని, ఒక గ్లాసు నీళ్ళు పెట్టుకుని, ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలండి ఒత్తేసుకున్న ఆవిడకి. బెల్లం అంటే నిలవ దోషం లేనిది. ఎన్ని రోజులు మన ఇంట్లో ఉన్నా అది నిలవ కాదు, నిలవ లెక్కకు రాదు బెల్లం. అందుకని బెల్లం ముక్క నైవేద్యం పెడితే మన ఈయనకి వినాయకుడికి చాలా ఇష్టం బెల్లం ముక్క. అందుకే చంటి పిల్లలకండి, పిల్లలు ఆడుకునే పిల్లలకి రా బెల్లం ముక్క పెడతానని పెడతారు. అది వినాయకుడు అంటే ఆనందించి సంతోషించి ఆశీర్వాదిస్తాడంట. కొబ్బరికాయ ముక్క, ఆయన కొబ్బరికాయ ఇష్టమని కొబ్బరికాయ ముక్కలు కొట్టి పిల్లలకి ఏకేసి ఆడా మగని కాదు పెట్టేవారండి. ఇప్పుడు ఇది తయారు చేసుకుంటున్నాం కదా, ఈ బియ్యం వేగేటప్పుడు వేగినేటప్పటికి అలాగే కొంచెం బెల్లం కూర వేసి కొంచెం వేపాలి. మనం ఎప్పుడు బెల్లంతో చేసినవే పెట్టాలి మహాలక్ష్మికి. పంచదార అనేది అస్సలు పెట్టకూడదు, అస్సలు పెట్టకూడదండి. బెల్లంతో చేసిన పదార్థాలే మనం పెట్టాలి.
ఇది కొంచెం నెయ్యి వేసి, నెయ్యి ఎక్కువే పడుద్దండి, ఇది నెయ్యి తక్కువ పడుతుంది. ఆవు నెయ్యి చేసుకుంటానని చెప్పాను కదా మన ఇంట్లో, అదే ఇది. చూసారా ఇవి ఏగుతున్నాయి, చూసారా ఏగుతున్నాయి కదా. అప్పుడు బెల్లం కూడా వేసిన తర్వాత అప్పుడు చెప్తాను. పాపం పక్కన పిల్లలు వాళ్ళు కొంచెం నాకు సహాయపడి చేస్తున్నారు అనమాట అండి. శాంతిగా చేయగలుగుతున్నాను. నాకు అస్సలు ఆ సెల్ల గురించి ఏం తెలియదు. ఇప్పుడు ఒకటి నొక్కబోయి ఒకటి నొక్కాను అనుకోండి, ఈ వీడియో అనేది ఉండదండి అసలు. అలా చాలా వీడియోలు చేసేసానండి తెలుసో తెలకో. అవన్నీ పెట్టాలంటే నాకు రాక ఆ పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాను. లేరు, ఊరు వెళ్ళారు వాళ్ళు, రాత్రి వచ్చారు. వాళ్ళు చెప్పి పెట్టించుకుందాము, ఎట్లా పెడితే మీరు అందరూ చూస్తారు కదా అని చూస్తున్నానండి. ఓ ఎవరన్నా పిల్లలన్నా, మన పిల్లలన్నా బయటి వాళ్ళన్నా ఎవరన్నా మనకు ఉపయోగపడితేనేనండి. మా పిల్లలు అంటున్నారు, మీరు అమ్మ నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, చెప్పింది రెండు మాటలు చెప్తున్నావు, అలాగైతే చూడరు అంటున్నారండి. మంచి విషయం కదా అని రెండు మాటలు చెప్తే అర్థమవుతుంది అని తపనతో చెప్పేస్తున్నానండి. ఏమనుకోవద్దు, మాటలు వినండి. నా వంద మాటలు ఒక్క మాట ఎవరికన్నా కలిసి వచ్చినా ఒక్క మాట అర్థమయ్యి దాని గురించి తెలిసి నాకు అదే చాలా సంతోషం అండి. ఇంక అందులో నేనేమి ఆశించను, నాకు చాలా ఆనందం పడతాను నేను. ఎవరికన్నా నా పనులు నా మాటలు నచ్చితే నేను చాలా ఆనందం పడతాను. వేగిపోయింది ఇది. కొంచెం బెల్లం వేసుకున్నా ఇందులో, కొంచెం బెల్లం వేసుకున్నాం కదా, కొంచెం బెల్లం వేసుకున్నాము, వేపుకుంటున్నాం ఇలాగా. బెల్లం పాకం వచ్చే వరకు ఇలాగ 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 వేపామనుకోండి, అలా అదో చూసారా అలా వస్తుంది మీకు. ఇది ఇలా అలా వస్తుంది. ఇది అన్నవరం ప్రసాదంలా ఉంటుందండి. బియ్యం కడగకూడదు, ముడి బియ్యంతో చెయ్యాలి. బియ్యం అనేది కడగనవసరం లేదు. ఇలాగా అయిన తర్వాత ఇది చూసారు ఎలాగవుతుందో, ఇది ఇలాగా కొంచెం అలా పాకం అలా వస్తుంది. అప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలన్నమాట. ఇది ఉడకటానికి మాత్రం చాలా కొంచెం ఇలా పెట్టేసిన తర్వాత మనం ఇంకా దేవుడి కాడ పని ఏదన్నా ఉందనుకోండి, మనం దేవుడి కాడ ప్రసాదం చేసుకుంటున్నాం కదా, ఇది నేను ఉదయం చేసి పెట్టాలి, నాకు వీలు అవ్వలేదని చెప్పాను కదా. ఇప్పుడు నేను సాయంకాలం పెట్టుకుందామని చేసి రెడీ పెట్టేసుకుంటున్నాను. ఇది ఇది రెడీ పెట్టేసుకుని చేసేసుకుని రెడీ పెట్టేసుకుంటే సాయంకాలం పూజ చేసుకుని చెల్లించేసుకుంటా. చూసారా ఎలాగైంది, అది చూసారా. ఇందులో మనం తగినంత వాటర్ వేద్దాం. ఇది చూసారా ఇలా అంతే అలా ఉంటుంది, కానీ అట్ట కింద కరిగిపోద్ది. అప్పుడు ఇంకా వాటర్ పడుద్దండి కొంచెం, ఇంకా కొంచెం వాటర్ పడుద్ది.
కొద్దిగా వాటర్ పడుతుంది, వేస్తాను. తగిన వాటర్ వేసాను కదండి. ఇప్పుడు ఇది ఇలాగ ఏం చేస్తామంటే మూత పెట్టేస్తే పొంగదు ఏమీని, ఉడకడమంట అలాగ ఉడుకుతుంది. ఒకటి సావకాశంగా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇది ఉడుకుతుందండి. ఒక్కసారి మనం మూత తీసి చూద్దామా? ఉడుకుతుంది, ఇంకా ఉడకాలండి, ఇంకా ఉడకాలి. ఇది అన్నవారం ప్రసాదం లాగా వచ్చేయాలి, వచ్చేస్తుంది, అలాగే వస్తుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత గిన్నెలోకి తీసుకుని మనం అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి. అప్పుడు చల్లారాలి, చల్లారకుండా పెట్టకూడదటండి. ఎందుకంటే మా ఊరు గుడి ఆచార్యులు గారు ఉంటారు కదా, అర్చన చేస్తారు కదండి మరి శివాలయంలో. ఆయన ఏదో ఊరు వెళ్ళాలని చెప్పి గబగబా వేడి వేడిది నైవేద్యం పెట్టేసి చెల్లించేసి వెళ్ళిపోయారట. మరునాడు పొద్దుట వచ్చారు కదా ఆయన, సాయంకాలం వచ్చేసారు ఆయన ఊరెళ్ళి. మా నైట్ మళ్ళాడు పొద్దున్న ఆయన బాలబో దిబ్బమ్మంటున్నారంటే, ఏమండి శాస్త్రి గారు అంటే, ఏముందండి నేను ఇలా నైవేద్యం పెట్టాను, పరమేశ్వరుడు కర్ర పుచ్చుకుని నన్ను కళ్ళ తరుము తరుము కొట్టాడు, ఏరా ఏడు వేడిది నువ్వేనా, తినలేనుడు నేను తినేస్తానా, నా నోరు కాలిపోదేంట్రా ఏడు వేడిది పెట్టేసి వెళ్ళిపోతావా అని ముసలి బ్రాహ్మణ యాసంలో వచ్చి కర్ర పుచ్చుకుని గుడి చుట్టూ తిప్పి కొట్టినట్టు కలొచ్చిందంటండి. అప్పటి నుంచి ఆయన అందరికీ వేడి వేడిది పెట్టకూడదని చెప్పేవారండి. ఇప్పుడు కూడా మనం వండిని చల్లార్చుకుని వండేసుకుని సాట పెట్టుకుని మూత వేసేసుకుని మనం పూజ కాడ కూర్చొని మన పూజ అంతా అయిన తర్వాత లాస్ట్లో కదండి మనం ప్రసాదం పెడతాం. అప్పుడు ప్రసాదం చెల్లించుకున్నప్పుడు తీసుకోవాలి నీళ్ళకి. అయిపోవచ్చిందండి, అయిపోవచ్చింది. మన కూడా అన్నం అమ్మవారికి నైవేద్యం చేసుకుంటున్నాం కదా మరి, అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొద్దిగా నెయ్యి వేస్తాను. నెయ్యి కదండి ఇది మంచిది. మనం అమ్మవారి ప్రసాదాలు ఏం చేసినా మనం నూనెతో వండిని పెట్టకూడదండి, ఎప్పుడు కూడా నేతితో చేసినయే పెట్టాలంట. మనం ఏమన్నా ఒకవేళ నూనెతో చేసినవి పెట్టాలనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, కొంచెం యావని చిలకరించారనుకో శుద్ధి అవుతుంది. యావని చిలకరించి మహానైవేద్యం పెట్టుకోవటమే. మీకు ఎలా నేస్తున్నాను లేండి, జీడిపప్పు వేయించుకుని ఉంచుకున్నాను. ఇంతే, ఇలాగే పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంకంతకన్నా ఏం అక్కర్లేదు, ఇంతే. ఇది చూసారా చూసారా అంతా అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత అమ్మవారు సాయంకాలం చూసారా నైవేద్యం పెట్టుకున్నాను. కొంచెం జీడిపప్పును కొంచెం వేసానండి. కొద్దిగా క్రిస్మస్ పళ్ళు నేను ఇంట్లో సొంతంగా నేను తయారు చేసుకున్న క్రిస్మస్ పళ్ళు వేసాను చూసారా, అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆఫ్ చేసేసాను. అలా వేడికి ఏమవుద్దంటే అలాగా ఎగురుతుంది. ఇది నాలుగైదు రోజుల్లో ఏం పాడవదండి. పిల్లలకి అయ్యి హెల్త్కి మంచిది కదా. అమ్మవారు చెల్లించేసుకుని మనం పిల్లలకు పెట్టుకున్నా ఎవరికన్నా చెంచా ప్రసాదం పెట్టినా చాలా బాగుంటుంది. చాలా గౌరవప్రదమైంది, చాలా అమ్మవారికి ఇష్టమైంది. ఇది గుడాన్న ప్రియ అని మనకి లలిత సహస్రనామంలో కూడా మంత్రం ఉందండి. ఇది ఆవిడ గుణ గుడాన్న ప్రియ, మహాలక్ష్మికి ఇష్టమని మనకి లలిత సహస్రనామమే చెప్పింది కదండి. అలా చేసుకుంటారు కదా ప్రసాదం, అందరూ ఇలా చేసుకుంటారని ఆనందం పడుతున్నానండి, నేను సంతోషపడుతున్నాను. ఇలా చేసి మీకు చూపించగలుగుతున్నానండి. మా పాప వాళ్ళు అమ్మ ఇలా మాట్లాడుతున్నాం అంటున్నారు, కొంచెం అనిపించింది మీరు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని కొంచెం అర్థం చేసుకోండి. మీకు నచ్చితేనే, అంతకన్నా ఏం కాదండి. ఇది కూడా రెడీ అండి. నేను సాయంకాలం దేవుడికి పెడతాను. ఇప్పుడు మాత్రం మీకు నీరాజనేత్రునికి నీరాజనేత్రునికి నీరజానయమునకు నీరజానయమునకు నీరాంజనం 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 శ్రీ మహాలక్ష్మినికి క్షీరసాగరవల్లి నీరజానయములతో నీరాంజనం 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 నీరాంజనం. శ్రీ మహాలక్ష్మి శ్రీమాత్రే నమః. మీరు సపోర్ట్ చేస్తారు కదా, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కుతారు కదా, ఈ ప్రసాదం చేసి అమ్మవారు పెట్టుకుని మీరు ఆశీర్వాదాలు పొందండి మరి. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్.